ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించేందుకు భారత Railway సంస్థ కీలక నిర్ణయం అయితే తీసుకుంటోంది. ఇండియన్ Railway కొత్త విధానం అయితే తీసుకొస్తూ ఉంది. ఇదంతా కూడా మనకి చాలా వరకు ఉపయోగకరంగానే ఉండబోతున్నాయి. ఇక భారతీయ Railway ఈ నిర్ణయంతో సులభంగా టికెట్లను కూడా పొందే అవకాశం అయితే, ఆ సౌకర్యం అయితే కలిగించబోతుంది. ఇక ఇండియన్ రైల్వేస్ ఒక కొత్త స్కీమ్ని అయితే తీసుకురాబోతుంది. సులభంగా టికెట్లు తీసుకోవడంతో పాటు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రయాణం చేసేలా తగిన జాగ్రత్తలు తీసుకుంటుంది. అందులో భాగంగానే ప్రయాణికులు ఈజీగా టికెట్లను బుక్ చేసుకునేలా ఓ స్కీమ్ని అయితే తీసుకొచ్చింది. డబ్బులు లేకున్నా మనకు టికెట్ బుక్ చేసుకునే వెసులుబాటునైతే కల్పిస్తుంది. దీనినే బుక్ now pay later, అంటే ఇప్పుడు బుక్ చేసుకోండి తర్వాత డబ్బులు కట్టండి అనే పథకాన్ని అయితే పరిచయం చేసింది. డబ్బులు టికెట్ బుక్ చేసుకున్న పద్నాలుగు రోజుల్లోగా చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఎందుకు ఈ పథకాన్ని ఎలా ఉపయోగించాలంటే, కొన్నిసార్లు Railway ప్రయాణం కోసం టికెట్లు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది, డబ్బులు లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి కోసం భారతీయ Railway సంస్థ కొత్త పథకాన్ని పరిచయం చేసింది. ఇప్పుడు బుక్ చేసుకోండి తర్వాత చెల్లించండి అంటుంది ఐఆర్సిటిసి. అంటే బుక్ now pay later. ఈ స్కీమ్లో భాగంగా మీరు ముందస్తుగా డబ్బులు కట్టకుండానే కన్ఫర్మ్ అనేది టికెట్ చేసుకునే అవకాశం అయితే ఇచ్చింది. అయితే ఈ ప్రక్రియ అంతా కూడా ఆన్లైన్ ద్వారానే జరుగుతూ ఉంటుందన్నమాట. సో సింపుల్ స్టెప్స్ అయితే ఉంటాయి, అవి కొన్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ముందుగా ఐఆర్సిటిసి మీకు ఒక లాగిన్ అయితే క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. లాగిన్ ఉంటే మాత్రం ముందుగా లాగిన్ అవ్వాలి. అక్కడ మీకు బుక్ now pay later అనే ఆప్షన్ అయితే ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. మీరు ప్రయాణికుల వివరాలను క్యాప్చా కోడ్ని అయితే టైప్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు ఒక కొత్త పేజీ ఓపెన్ అవుతుంది. దానిలో ఫిల్ చేసి సబ్మిట్ అనేది చేయాలన్నమాట. చెల్లింపుకు సంబంధించి పేజీ అనేది ఓపెన్ అవుతుంది. మీరు క్రెడిట్, డెబిట్, భీమ్ యూపీఐతో పాటు నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా చెల్లింపు చేసే అవకాశం అయితే ఉంటుంది. మీరు పే లేటర్ అనే అవకాశాన్ని కూడా వినియోగించుకుంటే ఈ పే లేటర్ డాట్ ఇన్ అయితే మీకు వెబ్సైట్ ముందుకు వస్తుంది. సో దాంట్లో మీరు మీ వివరాలు అనేవి నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న తర్వాత మీకు చెల్లింపుకు సంబంధించి ఆప్షన్ అయితే వస్తుంది. అక్కడ పే లేటర్ అనే ఆప్షన్ ఎంపిక చేసుకున్న తర్వాత మీరు డబ్బులు లేకున్నా కానీ కన్ఫర్మ్ టికెట్ అనేది పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇక టికెట్ రిజర్వేషన్ తర్వాత పద్నాలుగు రోజుల్లోపు మీరు డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ పేమెంట్ చేయడం ఆలస్యం అయితే పద్నాలుగు రోజుల తర్వాత మూడు పాయింట్ ఐదు శాతం సర్వీస్ ఛార్జ్ అనేది చెల్లించాలి. నిర్దిష్ట కాల పరిమితిలోపు చెల్లింపు చేస్తే ఎలాంటి అదనపు ఛార్జీలు అనేవి చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ప్రజెంట్ అయితే ఇది ఐఆర్సిటిసి కొత్తగా తీసుకొస్తున్న స్కీమ్ అన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోవచ్చు. So book now pay later, మీరు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో చేతిలో డబ్బులు లేవు అని అనుకునే సమయాల్లో మాత్రం ఈ స్కీమ్ని అయితే యూజ్ చేసుకొని డబ్బులు అయితే మీరు లేకుండా టికెట్ అనేది తీసుకోవచ్చు. సో ఇది కొత్తగా తీసుకొచ్చింది ఐఆర్సిటిసి. సో ఎవరైనా కానీ మీ దగ్గర డబ్బులు లేవు, టికెట్ కావాలనుకుంటే ఈ విధానం ఎంచుకోవచ్చు.